Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అయ్యి మీ సపోర్ట్ అయితే తెలియచేయండి. సో అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేయడం జరుగుతుందండి. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. ఆ కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వడానికి మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా డైరెక్ట్గా మన ఛానల్ నెంబర్కి కానీ హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి వెంకీ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే N I D junction, Vizag, Andhra Pradesh state నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. N I D junction, Vizag city, Andhra Pradesh state అండి. బ్రదర్ ఈ వీడియోలో భీమవరం లైన్ గల ఒక Mettavatam పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు అయితే మీరు తెలుసుకోగలుగుతారండి. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి Punju యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే రసంగిగా చెప్పారండి. దీని యొక్క రంగు వచ్చేసి రసంగి. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, హైట్ విషయం హైట్ వచ్చేసి ట్వంటీ త్రీగా చెప్పారు. వెయిట్ విషయం చూసుకున్నట్లయితే three and half K G above ఉంటుందండి. మూడున్నర కేజీ పైన ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే నైన్ మంత్స్ ఏజ్ గల పట్టా అండి. నైన్ మంత్స్ ఏజ్ గల పట్టాగా చెప్పారండి. తొమ్మిది నెలల పట్టా పుంజండి ఇదైతే. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారండి. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్పిన ధర అయితే ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంటుందండి. ఇదైతే బిగ్ రేంజ్ గల పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. చెప్పిన ధర అయితే ఫిక్స్డ్ కాదు, six five six thousand five hundred అండి. డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. పాసిబుల్ ఉన్న ఏరియాస్కి ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి Punju మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలని ఉద్దేశం కానీ మీకు కలిగినట్లయితే బ్రదర్ అక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్ అక్క కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోసు వీడియోస్ పెట్టించుకొని మీకు ఓకే అనుకున్న తర్వాత వీడియో కాల్ ఒకటి రెండు సార్లు చూసుకొని పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.